వింటున్నావా సహోదరి సహోదరులు? నువ్వు పరలోకంలో యుగ యుగములు దేవునితో నివసించబోతున్నట్లయితే భూమి మీద నీలో కనిపించాల్సిన లక్షణము యథార్థత. యథార్థత అనే మాట హిబ్రూలో సదిక్ అని చెప్పన్నారు. యథార్థత, నీతి, పరిశుద్ధత ఇవన్నీ కూడా ఎంతో కొంత దగ్గర భావాలు కలిగి ఉంటాయి. కానీ వాటికి డిఫరెంట్ డిఫరెంట్ అర్థాలు కూడా ఉన్నాయి. త్వరగా చెప్పే ప్రయత్నం చేస్తాను. యథార్థత అనగా తన మాటల్లో యథార్థత అంటే అతను చెప్తుంది యథార్థం అండి అంటే అర్థం ఏమిటి? అతను చెప్తుంది యథార్థం అండి అంటే అబద్ధం చెప్పడండి. అది యథార్థంగా చేస్తాడండి వ్యాపారం, యథార్థంగా చేస్తాడండి ఉద్యోగం అంటే అర్థం ఏమిటి? హానెస్ట్. బైబిల్లో యథార్థతను గురించి, అతడు కలిగి ఉన్న ఆశీర్వాదాల గురించి కొన్ని మాటలు ఉన్నాయి, మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాండి. 10వ అధ్యాయం 9వ వచనము, యథార్థముగా ప్రవర్తించువాడు నిర్భయముగా ప్రవర్తించును. యథార్థంగా జీవించేవాడు భయపడ్డు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? యథార్థంగా జీవించేవాడు భయపడ్డు. యథార్థతను పోగొట్టుకుని జీవించేవాడు భయపడతాడు. ఉద్యోగాన్ని యథార్థంగా చేసేవాడు భయపడ్డు. వ్యాపారం యథార్థంగా చేసేవాడు తనిఖీదారులు వస్తారేమో భయపడ్డు. తాను చెప్పిన విషయంలో యథార్థంగా ఉన్నవాడు ఎవరు ఎన్నిసార్లు ప్రశ్నించినా భయపడ్డు. యథార్థంగా మాట్లాడేవాడు జ్ఞాపకం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అబద్ధాలు చెప్పేవాడు జ్ఞాపకం పెట్టుకోవాలి. వీడికి ఈ అబద్ధం చెప్పా, వీడికి ఈ అబద్ధం చెప్పా, వాడికి ఆ అబద్ధం చెప్పా, ఒక్కొక్కడికి ఒక్కొక్క అబద్ధం చెప్పా, ఎవడెవడికి ఏ అబద్ధం చెప్పా, అన్నీ జ్ఞాపకం పెట్టుకోవాలి. యథార్థవంతుడు ఏది జ్ఞాపకం పెట్టుకోని అవసరం లేదు. కారణం ఏమిటంటే యథార్థత చెప్పింది తనకు తెలుసు, అది వాస్తవం. వాస్తవాలు చెప్పేవాడికి జ్ఞాపకం పెట్టుకోవాల్సిన అవసరం, అది వాస్తవం. అబద్ధాలు చెప్పేవాడే చాలా జ్ఞాపకం పెట్టుకోవాలి. బైబిల్ సెలవిస్తుంది, యథార్థంగా ప్రవర్తించువాడు నిర్భయముగా, అంటే నిర్భయము, నిర్భయము అంటే భయము లేకుండా. సహోదరి సహోదరుడా, నువ్వు భయం లేకుండా జీవించాలని ఆశపడుతున్నావా? దేనికి భయపడకుండా జీవించాలని ఆశపడుతున్నావా? ప్రాణం పోతుందేమో అనే భయం లేకుండా, ఉద్యోగం పోతుందేమో అనే భయం లేకుండా, ఎప్పుడు ఏ కీడొస్తుందో అనే భయం లేకుండా, దొరికిపోతానేమో అనే భయం లేకుండా, పట్టుకుంటారేమో అనే భయం లేకుండా, బయటపడుతుందేమో భయం లేకుండా నువ్వు నిర్భయంగా జీవించాలని ఏ భయము లేకుండా జీవించాలని ఆశపడుతున్నావా? అయితే విను, యథార్థంగా జీవించు.
నీ మాటల్లో యథార్థత ఉండాలి. నువ్వు చెప్పే మాట యథార్థత ఉండాలి. ఆ యథార్థంగా మాట్లాడేవాడు నిర్భయంగా జీవిస్తాడు. రెండు, అదే అధ్యాయంలో 29వ వచనం, అక్కడే యథార్థవంతునికి యెహోవా ఏర్పాటు ఆశ్రయదుర్గమో. యథార్థవంతునికి యెహోవాయే ఆశ్రయమో. కష్టం వచ్చినప్పుడు యథార్థవంతుణ్ణి ఎవరు ఆదుకుంటారో తెలుసా అండి? యెహోవాయే ఆదుకుంటాడు. నువ్వు యథార్థంగా జీవించినప్పుడు, నీ మాటల్లో యథార్థత ఉన్నట్లయితే, నువ్వు చేసే చేతల్లో యథార్థత ఉన్నట్లయితే, నీ పనులలో యథార్థత ఉన్నట్లయితే, నీ సంపాదనలో యథార్థత ఉన్నట్లయితే, ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా నిన్నెవరు ఆదుకుంటారో తెలుసా? దేవుడే ఆదుకుంటాడు. ఎందుకని? నువ్వు యథార్థవంతుడు కాబట్టి. మూడో 11వ వచనము, యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును. చాలా సందర్భాల్లో ఒక మాట అంటూ ఉంటాం, ఏంటో తెలుసా అండి? ఏ దారి కనిపించటం లేదండి, ఏ దారి కనిపించట్లేదు. ఎస్, కొన్నిసార్లు కొంతమంది చేతులారా కష్టాలు కొని తెచ్చుకున్నప్పుడు, తప్పుడు నిర్ణయాలు తీసుకున్నప్పుడు, దేవుని చిత్తాన్ని గ్రహించకుండా అఘోరించినప్పుడు, ఎటు పోవాలో ఏం చెయ్యాలో పాలు పోని స్థితికి చేరినప్పుడు వాళ్ళు సాధారణంగానే మాట ఏంటంటే, నాకే మార్గం కనిపించటం లేదండి, ఈ సమస్యల్లో నుంచి బయటపడడానికి మార్గం కనిపించటం లేదండి, ఈ పరిస్థితిలో నుండి బయటపడడానికి మార్గం కనిపించటం లేదండి. ఈరోజు మనలో ఎవరైనా ఉన్నారా, నాకు మార్గం కనిపించటం లేదు, ఈ పరిస్థితుల నుంచి, ఈ కష్టంలో నుంచి, ఈ క్లిష్ట పరిస్థితుల్లో నుంచి, ఈ సమస్యలో నుండి బయటపడడానికి మార్గం కనిపించట్లేదు నువ్వు అంటున్నావా? అయితే వినో, బైబుల్ సెలవిస్తుంది, యథార్థవంతునికి తన యథార్థత దారి చూపిస్తుంది. నువ్వు యథార్థంగా జీవించినట్లయితే ఆ యథార్థతే నీకు దారి చూపిస్తుంది. యథార్థవంతునికి దేవుడు మార్గాన్ని సూచించి పెట్టాడో, దారి కానరాని పరిస్థితికి ఏ రోజు రావో, ఏ మార్గం నాకు కనిపించట్లేదే పరిస్థితి రాదు నువ్వు యథార్థంగా జీవిస్తే. ఎందుకని? ఏదో ఒక మార్గాన్ని దేవుడు నీకు చూపిస్తాడు. యథార్థంగా జీవిస్తున్నావా? యథార్థంగా జీవిస్తున్నప్పటికీ రోజు నీ జీవితంలో ఏ మార్గము కాన రావటం లేదు అంటున్నావా? అయితే నీకు శుభవార్త, ఏదో ఒక మార్గాన్ని దేవుడు నీకు చూపిస్తాడు. యథార్థత, నీ యథార్థతే నీకు మార్గాన్ని చూపిస్తుంది. నీ యథార్థతే ఈరోజు ఏ ఇరుకులో నువ్వు ఉన్నావో ఆ ఇరుకులో నుంచి నిన్ను విశాలమైన స్థలానికి నడిపిస్తుంది. నీ యథార్థతే ఈరోజు ఏ కష్టంలో ఉన్నావో, ఏ శ్రమలో ఉన్నావో, ఏ ఇబ్బందిలో ఉన్నావో ఆ ఇబ్బందిలో నుండి నిన్ను బయటకు తీసుకొచ్చేది యథార్థత. యథార్థతలో దేవుడు ఆశీర్వాదం పెట్టాడు. వారి యథార్థత, వారి నీతి వారిని కాపాడుతుంది, వారిని విమోచిస్తుంది, వారిని వారు కలిగి ఉన్న దీన స్థితిలో నుండి బయటకు తీసుకొచ్చేస్తుంది. యథార్థంగా జీవిస్తున్న సహోదరి, యథార్థంగా జీవిస్తున్న సహోదరుడా, నీకు ఒక శుభవార్త. ఈరోజు నీ జీవితంలో కలిగి ఉన్న ఏ కష్టమైనా అది ఎక్కువ కాలం ఉండదు. ఈరోజు నువ్వు కలిగి ఉన్న ఏ బాధ అయినా, ఏ వ్యాధి అయినా, ఏ వేదన అయినా అది జీవితాంతం నీతో ఉండదు. ఎందుకని? దేవుడు నిన్ను విమోచిస్తాడు. నీ యథార్థతను బట్టి, నీ నీతిని బట్టి దేవుడు నిన్ను ఆ స్థితిలో నుండి త్వరలోనే బయటికి తీసుకొస్తాడు. ధైర్యంగా ఉండు. మంచి రోజులు నీ కోసం దేవుడు ఏర్పాటు చేశాడు. విమోచింపబడతావు, రక్షింపబడతావు, కాపాడబడతావు యథార్థంగా నువ్వు జీవిస్తున్నట్లయితే.